రాష్ట్రంలో గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, వాటికి సంబంధించిన చాక్లెట్లను సరఫరా చేసిన, అమ్మినా, వినియోగించిన వన్ నైన్ సెవెన్ టూ అనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని ఈగల్ డైరెక్టర్ ఆర్కే రవికృష్ణ కోరారు. palanadu జిల్లా కేంద్రమైన narasaraopet ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయాన్ని మంగళవారం రవికృష్ణ సందర్శించారు. ఈ సందర్భంగా media తో మాట్లాడుతూ మత్తు పదార్థాల నియంత్రణకు ప్రభుత్వం ఈగల్ అనే వ్యవస్థను ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. జిల్లాలో మత్తు పదార్థాల నియంత్రణకు పోలీస్, ఎక్సైజ్, ఈగల్ సంయుక్తంగా సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నట్లు తెలిపారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సమాజ అభివృద్ధికి ఆటంకంగా తయారైనట్లు తెలిపారు. Narasaraopet ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం పరిధిలోని ఈటీ వద్ద సోమవారం నిర్వహించిన దాడుల్లో గాంజా చాక్లెట్లు లభ్యం కావడంతో విషయం తెలుసుకున్న ఈగల్ డైరెక్టర్ narasaraopet ఎక్సైజ్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
ఈ narasaraopet ఎక్సైజ్ శాఖ సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. నిన్న ప్రత్యేకంగా వాళ్ళు ఒక మంచి ఆపరేషన్ చేసి ఒక షాప్లోని గంజాకు సంబంధించిన చాక్లెట్స్ కొన్ని పట్టుకోవడం జరిగింది. ఈ గంజా సంబంధించి చాక్లెట్ సంబంధించి విషయాలు తెలుసుకోవడం కోసం నేను narasaraopetకి రావడం జరిగింది. ప్రత్యేకంగా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, పోలీసు, అదేవిధంగా ఈగల్ సంయుక్తంగా మేము ఇక్కడ కొంత మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా గంజా, డ్రగ్స్ మన సమాజాన్ని అంతర్గతంగా చాలా బలహీనపరుస్తున్నాయి. వీటి కోసం సంయుక్తంగా కార్యాచరణ రూప- రూపొందించడం కోసం ప్రభుత్వం కూడా ఈగల్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది. మేము అందరినీ కూడా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఒకటి తొమ్మిది ఏడు రెండు toll free number one nine seven two. ఎక్కడైనా సరే ఇటువంటి చాక్లెట్లు కానీ, గంజా కానీ, డ్రగ్స్ కానీ, ఎటువంటి మాదక ద్రవ్యాలు విక్రయాలు జరుగుతున్నా, సరఫరా జరుగుతున్నా, కన్జ్యూమ్ చేస్తున్నా, అంటే వాడుతున్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం.